హాయ్ అండి అందరికీ. మేమైతే తోటకెళ్ళలేదండి ఈరోజు సోమవారం. ఈయనకి అర్జెంట్ పనిపడి మాచర్ల వెళ్ళిపోయారు. ఇక తప్పలా. సరే ఏం చేద్దామా, ఇంకో మందిరానికన్నా వెళ్ళి ప్రార్థన చేసుకుని వద్దాం అనిపించింది. పక్కింటి అమ్మాయిని అడిగితే వస్తాను ఆంటీ అంది. ఎవరో కాదు, మా చుట్టాలే, మా ఆయనతో చుట్టాలు, మా ఆయన తరపు చుట్టాలన్నమాట. అయితే నేను ఆంటీని అవుతాను. అందుకని మేమిద్దరమే ఎక్కువగా కలిసిమెలిసి తిరగటం కానీ, మాట్లాడుకోవటం కానీ, ఆ పిల్ల పొద్దున్నే మా ఇంటికి రావటం కానీ, ఇంకెవరితో నాకు పెద్దగా స్నేహం లేదు, ఈ అమ్మాయితోనే. చూసారా రోడ్డు ఎలా ఉందో? కావాలని తీశాను. చాలా చాలా బాగుంది కదా. బాబాయ్ కాస్త తగ్గించవా స్పీడు అని అంటే, అమ్మా నాకు అలవాటు అయిపోయిందమ్మా ఫాస్ట్కి వెళ్ళటం, అందుకని అలాగే తగ్గించినా కానీ మళ్ళీ వెంటనే ఇట్లాగా వచ్చేసిద్దమ్మా, తగ్గించలేను అని అన్నాడు. సరేలే అని చెప్పి ఎట్టకేలకు చర్చికి వచ్చేసాం. మందిరంలో అడుగు పెడితేనే చాలా అనిపిస్తుంది నాకు. కూర్చున్నాము ఒక గంట మన శాంతిగా హాయిగా కూర్చొని ప్రేయర్ చేసుకున్నాము. ఇంకా మా పక్క అమ్మాయి ఇంకా చేస్తూనే ఉంది. ఇంకా నేను లేచి కాస్త ఇగోండి, ఎవరు లేరు, రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు రావడం, ప్రేయర్ చేసుకోవటం, వెళ్ళిపోవటం, ఇంకంతే. సండే బాగా జరిగిద్ది. ఈ మండే ప్రేయర్ ఉండదు, కానీ అదిగో పక్కన పాస్టర్లకు అన్నమాట. చాలామంది పాస్టర్లు, ఆడవాళ్ళే మగవాళ్ళు, వాళ్ళందరికీ ప్రేయర్ జరుగుతుందన్నమాట. ఇదిగో ఇలా వచ్చి ప్రేయర్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. నేనైతే ఇంకా కాసేపు హాయిగా కూర్చున్నాను. పక్క అమ్మాయి ప్రేయర్ చేసుకుంటుంది కదా, తర్వాత వెళ్ళిపోవచ్చు అని కూర్చొని తీసాను అనమాట. అయితే అమ్మాయి ప్రేయర్ కూడా అయిపోయింది, అదిగోండి చేసుకుంటుంది. తర్వాత ఇంటికి వెళ్దాము అనుకునే లోప ఒక అబ్బాయి కనపడ్డాడు, మాకు తెలిసిన అబ్బాయి. ఆంటీ ఆంటీ ఏంటి వెళ్ళిపోతున్నారంటే, అవునయ్యా అంటేను, ఈరోజు భోజనాలు ఉన్నాయి పాస్టర్లకి, మీరు ఇక్కడ కూర్చోండి, చైర్లు వేశాడు, మీరు ఇక్కడ కూర్చోండి, అయిపోగానే మీరు కొంచెం భోజనం చేసి వెళ్ళొచ్చు అన్నాడు. వద్దులయ్యా పాస్టర్ల మధ్యలో మేము ఎట్ట కూర్చుంటాం వద్దులే అని అంటే, కాదు కాదు కొంచెమైనా తినేసి వెళ్ళొచ్చు, పాస్టర్లకి ఏం లేదండి, రెండు బంతులు లేచిపోతాయి, తర్వాత మనం ఒట్టోళ్ళం అందరం తినొచ్చు అని అన్నాడు. సరేలే అని చెప్పి కూర్చున్నాం. ఇక అంతా అయిపోయింది, అందరు తినేశారు. ఇదిగోండి ఎదురు లోపల నుంచి చర్చి లోపల నుంచి ఎదురు గేట్లకి తాళాలు వేసేస్తారనమాట, బయట వాళ్ళు ఎవరు రాకుండా. ఇటు ఎదురుగా పాస్టర్లు వెళ్ళే దోవ నుంచి పంపించాడు ఆ అబ్బాయి. వెళ్ళి సరేనని కూర్చున్నాము. మమ్మల్ని ఎవరేమన్నా అంటారేమో అనుకున్నాం. ఎవ్వరేమనరా అంటే అన్నాడు. సరేలే అని చెప్పని వెళ్ళిపోయి కూర్చున్నాం. కూర్చొని చక్కగా ఇదిగోండి అందరూ పాస్టర్మలు అనమాట. లోపల పాస్టర్మలు, బయటేమో పాస్టర్ గారులు. అయితే కూర్చున్నాం. చక్కగా అబ్బా మటన్ బిర్యానీ మేము అసలు అట్ట అనుకోలే, ఎంత బాగుందో ఎంజాయ్ చేస్తూ తినేసి ఈ భోజనం ఇచ్చినందుకు వందనాలు ప్రభు అని చెప్పి ప్రేయర్ చేసుకున్నాం. చక్కగా బయలుదేరి ఇక ఇంటికి బయలుదేరాం. ఓకేనా? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి, కామెంట్ పెట్టండి. ఓకేనా? గారె, మళ్ళీ జాంగ్రీ, మటన్ పలావ్, గోంగూర, చికెన్ లేదులేండి, కలియా సూపర్గా ఉందనుకోండి. ఓకేనా? కామెంట్ పెట్టండి. బాయ్.